Sensational director Puri Jagannath direction లో Ram Pothineni హీరోగా తెరకెక్కుతున్న మూవీ double ismart. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా సిల్వర్ స్క్రీన్ పై ఈ మూవీని Puri Jagannath ఆవిష్కరిస్తున్నారు. charmi, పూరి సంయుక్తంగా ఈ మూవీని నిర్మిస్తున్నారు. గతంలో రామ్ తీసిన the warrior, స్కందాతో రెండు ఫ్లాప్లను మూటకట్టుకున్నాడు. ఇక Ismart శంకర్ తో ఎలా అయినా సక్సెస్ కొట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. అతని కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న Ismart శంకర్ కి సీక్వెల్ గా double ismart తెరకెక్కుతోంది. మరి ఈ మూవీ గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూరి స్టైల్లో మాస్ యాక్షన్ కమర్షియల్ మూవీగా దీనిని రెడీ చేస్తున్నారు. ఈ మూవీని మార్చి ఎనిమిదిన రిలీజ్ చేస్తామని పూరి టీం ఎప్పుడూ అనౌన్స్ చేసింది. మూవీ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు Puri Jagannath రిలీజ్ డేట్ కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ ఫిబ్రవరి నెలాఖరికి కంప్లీట్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది. పూరి గతంలో చేసిన మూవీస్ కి కాస్త డిఫరెంట్ గా double ismart షూటింగ్ కోసం ఎక్కువ టైం తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాల్సిన మూవీ కావడంతో పక్కా లెక్కలతో double ismart ని బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేందుకు Puri Jagannath గట్టిగానే మెరుగులు దిద్దుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే షూటింగ్ ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ మూవీ షూటింగ్ ఫిబ్రవరి నెలాఖరున కంప్లీట్ అయితే ఎనిమిది రోజుల్లో రిలీజ్ చేయడం కష్టమని భావించి డేట్ పోస్ట్ పోన్ చేసే ప్లాన్ లో ఉన్నారట. షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఓవైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చూసుకుంటూ ఉండగానే మూవీకి స్ట్రాంగ్ ప్రమోషన్స్ చేయాలి. అంత టైం దొరకడం కష్టం. దానికి తోడు ఈ మూవీకి సంబంధించి ఇప్పటి వరకు ఒక్క గ్లిమ్స్ కూడా Puri Jagannath రిలీజ్ చేయలేదు. మూవీ జనాల్లోకి వెళ్లాలంటే టీజర్, సాంగ్స్, ట్రైలర్ చాలా కీలకం. ఇవేవి ఇంకా సిద్ధం చేయలేదు. అందుకే ఈ మూవీని రెండు నెలల పాటు వాయిదా వేసే ఛాన్స్ ఉందని మూవీ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.